Hello friends, welcome back to S L P Agri మరియు S L P Farms YouTube channel. Friends, ఈరోజు వీడియోలో మంచి క్వాలిటీ కలిగిన భీమవరం మెట్టవాట రిచ్ వాటర్లకు సంబంధించిన పిల్లల వివరాలు ఇవి. ఈ వీడియోలో మీకు మొత్తంగా నాలుగు పిల్లలు అయితే చూపించడం జరుగుతుంది. మంచి క్వాలిటీ కలిగిన అలాగే మంచి రంగులు కలిగిన పిల్లలు ఇవి. ఇవి వయసు వచ్చేసరికి త్రీ మంత్స్ వయసు అయితే ఉంటుంది. అలాగే ఇవి మొత్తంగా నాలుగు పిల్లలు ఉన్నాయి. వీటిలో రెండు పుంజులు రెండు పెట్టలుగా చెప్పడం జరుగుతుంది. సో ఒకసారి మీరు కూడా క్లియర్గా చూడండి వీడియోలో. మంచి డబుల్ బాడీ కలిగిన మంచి క్వాలిటీ కలిగిన పిల్లలు. సో కాస్ట్ వచ్చేసరికి నాలుగు కలిపి నాలుగు వేలుగా చెప్పడం జరుగుతుంది. వయసు వచ్చేసరికి త్రీ మంత్స్. ఇంకా ఏదైనా వివరాలు మీరు క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే ఓనర్తో డైరెక్ట్గా మాట్లాడవచ్చు. బ్రీడర్ వివరాలు కానివచ్చు, అలాగే ట్రాన్స్పోర్ట్ విషయం గురించి కానివచ్చు, ఓనర్తో మాట్లాడవచ్చు. మనకి అందుబాటులో ఉన్న ఏరియాలు వచ్చేసరికి రాజమండ్రి, విజయవాడ, తణుకు, తాడేపల్లిగూడెం, ఏలూరు, విజయవాడ, హైదరాబాద్, అలాగే గుంటూరు, ఒంగోలు ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకునే ఉద్దేశం ఉంటే డైరెక్ట్గా మనకి కాల్ చేసి మాట్లాడి వివరంగా ఆ తర్వాతే తీసుకోండి. సో ఇది ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్. మళ్ళీ వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు.